హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Hero Vijay Thalapathy గారు నిన్న రెండవ మహానాడు కార్యక్రమం ఒకటి నిర్వహించారు. ఆయన పార్టీ పెట్టిన తర్వాత లక్షలాదిగా జనాలు వచ్చారు. స్పీచ్ కూడా ఇరక్కొట్టారులే, చితక్కొట్టేశారని చెప్పుకోవచ్చు. ఆయన మాట్లాడినటువంటి మాటల్లో కొంత అహంకారం, కొంత కాన్ఫిడెన్స్, కొంత ఓవర్ కాన్ఫిడెన్స్. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా కొట్టబోతున్నాం అంటున్నాను. సరే, ఏముంది అందేముంది, రాజకీయాల్లో గెలుపోవడంలో సహజం కాబట్టి గెలిస్తే గెలవచ్చు. కానీ అంత కాన్ఫిడెంట్గా చెప్పడం అనేది కొంచెం నమ్మలేనటువంటి మాట అది. ఎందుకంటే రాజకీయాల్లో గెలుపు శాశ్వతం అని చెప్పలేము, లేదా గెలుపు వెంటనే వచ్చిద్దని చెప్పలేము. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను నేను సీనియర్ని, గెలుస్తాను, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా అన్న వ్యక్తులు ఓడిపోయారు. నేను సినిమా హీరోని, నాకు చాలా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, నేను గెలుస్తాను అన్న వ్యక్తులు ఓడిపోయారు. నేను రాజకీయాల్లోకి ఇప్పుడే వచ్చాను, కానీ జనాలకు మంచి చేస్తా, నాకు మంచి ఫాలోయింగ్ ఉంది, నా క్యాస్ట్ ఓటింగు ఎయిటీ పర్సెంట్ ఉంది అన్న వ్యక్తులు ఓడిపోయారు. ఇక రాజకీయాల్లో ఎవరు గెలుస్తారు? ఎవరు గెలవరు. ప్రజలు ఎవరు నచ్చితే వాళ్ళని గెలిపిస్తారు. గెలుపు ప్రజలు డిసైడ్ చేస్తారు. అందుకని నేను విజయ్ దళపతి గారి మాటల్లో ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందేమో అని అనిపించింది నాకు. ఎందుకంటే ఎక్కడ రాజకీయాలు, మన తెలుగునాట రాజకీయాలు అట్లుంచితే అక్కడ రాజకీయాలు కూడా అలానే ఉన్నాయి. శరత్ కుమార్ గారు ఫెయిలా, విజయ్ కుమార్ గారు ఫెయిలా, ఇంకా అక్కడ పార్టీలు పెట్టిన ఇద్దరు ముగ్గురు సినిమా వాళ్ళు ఫెయిల్ అయ్యారా, ఎంజీఆర్ గారు ఒక్కడు సక్సెస్ అయ్యారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న రాజకీయ నేపథ్యంలో విజయ్ దళపతి గారు గెలుస్తారా ఓడతారా అనే విషయం పక్కన పెడితే, పర్టికులర్గా కొన్ని ఆయన హాట్ కామెంట్స్ చేశారు. స్టాలిన్ అంకుల్ అనడం, అలాగే మిమ్మల్ని నాన్న అని పిలిపించుకుంటున్నారు, ఆడవాళ్ళతో వెయ్యి రూపాయలు ఇస్తున్నారు చాలా, వాళ్ళ సేఫ్టీ అవసరం లేదా అన్నారు. ఓకే, దానికి కూడా పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఆడవాళ్ళ సేఫ్టీ గురించి పట్టించుకోవట్లేదు అనేది ఆయన ఇన్నర్ ఫీలింగ్, దాన్ని బయటికి చెప్పారు. ఈయన వస్తే ఆడవాళ్ళకి కొంచెం ఫుల్ సెక్యూరిటీ ఇచ్చి ఆడవాళ్ళని రక్షించే దిశగా అడుగులు వేస్తారేమో, మేబీ అది చెప్పడం ఆయన ఉద్దేశం. అలాగే డిఎంకే పార్టీకి పూర్తిగా వ్యతిరేకం అంట ద్రవిడ మున్నేటి కజగం స్టాలిన్ పార్టీ ఉంది కదా, ఆ స్టాలిన్ పార్టీకి ఆయన పూర్తిగా వ్యతిరేకం. అసలు అక్కడ అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా కదా మీరు పార్టీ పెట్టింది, మళ్ళీ ఇంకా వ్యతిరేకమే ఉందిలే కానీ అందులో ఇప్పుడు అతను అక్కడ అక్కడ ఆయన అధికారంలో ఉన్నాడు, మీరు అధికారంలోకి వద్దామని చెప్పి పార్టీ పెట్టారు. ఓకే, ఇది ఒకటి. అలాగే బీజేపీ పార్టీ భావజాలానికి పూర్తి వ్యతిరేకం. కేసులు ఉన్న వాళ్ళలాగా అరాచకాలు చేసి దోపిడీలు చేసిన అసాంఘిక శక్తులు బీజేపీలో చేరినట్టు నేను చేరను, బీజేపీతో పొత్తు పెట్టుకోను అని ఆయన అంటున్నారు. అదొక పాయింట్. అయితే బీజేపీలో మిమ్మల్ని చేరమని ఎవరు అడగలేదు కదా, వాస్తవం అది. ఎందుకంటే బీజేపీ నుంచి ఎవరైనా ఆహ్వానం పంపించారా, విజయ్ గారు మీరు బీజేపీలో చేరండి అని ఎవరు పంపించలేదు. అదొక విషయం. అయితే రెండో విషయం ఏంటంటే, బీజేపీ పార్టీ మూడు సార్లు గెలిచింది కానీ తమిళనాట డెవలప్మెంట్ను మర్చిపోయిందంట. బీజేపీ పార్టీ తమిళనాట డెవలప్మెంట్ చేయలేదు అంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రాబ్లం అది. ఎందుకంటే ఆయన మా మా స్టేట్ని డెవలప్ చేయండి, మాకు కొన్ని నిధులు కావాలి, మీ నుంచి మాకు హెల్ప్ కావాలి, మీ పార్టీ మా స్టేట్లో లేకపోయినా మా పార్టీ ఉంది, మేము గెలిచాం, ప్రజల సపోర్టు మాకుంది, కాబట్టి మా స్టేట్ని మీరు డెవలప్ చేయడానికి మాకు ఫండ్స్ ఇవ్వండి అని చెప్పి కేంద్రంతో కొట్లాడి తెచ్చుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిది, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిది. అక్కడ ఫెయిల్ అయింది రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇప్పుడు ఏపీకి ఈ పెట్టుబడులు వస్తున్నాయి, ఏపీ డెవలప్ చేయడానికి కొన్ని నిధులు ఇస్తున్నారు, కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి, కేంద్రం నుంచి సపోర్ట్ ఉంది అంటే ఏపీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో పోరాడి తీసుకొస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అట్లా సపోర్ట్ చేసి కేంద్రం నుంచి తెచ్చుకోవాలి. ఇదో పాయింట్, ఇది వదిలేశారు. బీజేపీ పార్టీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలని టార్గెట్ చేసిందంట. ఇదైతే అసలు యాక్సెప్ట్ చేయలేనటువంటి మాట. ఎందుకంటే బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిందైనా సరే వాళ్ళు ఎక్కడా కూడా కుల విభజన చేసి పాలించాలనే ప్రయత్నం చేయలే. దానికి ఎగ్జాంపులే నరేంద్ర మోదీ గారు మూడు సార్లు గెలవడం. మరి మిగిలిన పార్టీలు ఎందుకు గెలవలే? నిజంగా నరేంద్ర మోడీ గారు S C S T minority Muslim Christian వ్యతిరేక అయినట్టయితే నరేంద్ర మోదీ గారికి జనాలు ఆ రకంగా పట్టం ఎందుకు కడతారు? మూడోసారి కూడా ఆయన ఎందుకు ప్రధాని చేస్తారు? వాళ్ళలో వ్యతిరేకత ఉంటే బీజేపీ పార్టీకి ఉన్న ఫాలోయింగ్ని ఎంతో కొంత తగ్గిద్దామనే ప్రయత్నంలాగే ఈ మాటల్లో నాకు అనిపించింది. ఇట్లా విజయ్ దళపతి గారు మాట్లాడిన ప్రతి మాట కూడా నేను ఇందాక చెప్పినట్టు సింహం చనిపోయిన జంతువుని ముట్టదు అంటే ఈయన అవినీతి అధర్మాలు చేయనని చెప్పడం ఇండైరెక్ట్గా ఆయన ఉద్దేశం. సింహం అరిస్తే ఎనిమిది కిలోమీటర్లు వినపడుతుంది అంటే దాని అర్థం ఏంటంటే ఈయన మాట్లాడేది తమిళనాడు మొత్తం వినిపిస్తుందని. ఇట్లా లైన్తో పోల్చుకొని ఒక ఫోర్ ఫైవ్ ఎగ్జాంపుల్స్ చెప్పారు. ఓకే, అది పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆయన స్వతహాగా హీరో, డైలాగ్ సినిమాలో చెప్పడం అలవాటు, అలాగే బయట కూడా కొంతవరకు డైలాగ్ డెలివరీ ఉంది ఆయనకి, టాకింగ్ పవర్ ఉంది. సో దానివల్ల మాట్లాడారు, ఇబ్బంది లేదు. కాకపోతే ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో విజయ్ దళపతి మానాడు సభ పెట్టిన దానికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ జనం వచ్చారని చెప్పుకోవచ్చు, వేలాదిగా వచ్చారు. అయితే వీళ్ళల్లో ఓటేసేది ఎంతమంది? వీళ్ళంతా సినిమా అభిమానుల లేదా రాజకీయ అభిమానుల? విజయ్ దళపతికి సినిమాల్లో అభిమానులు ఉన్నారు, వాళ్లే ఇక్కడికి వచ్చారా? సినిమా టికెట్లన్నీ ఓట్లుగా మారతాయా? సినిమా టికెట్లను ఓట్లుగా మలచడంలో విజయ్ దళపతి సక్సెస్ అవుతారా? ఎందుకంటే మనం చూసుకుంటే గతంలో కొంతమంది సినిమా వాళ్ళు పార్టీ పెడదాం అనుకొని డ్రాప్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, పార్టీ పెట్టి దెబ్బతిన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా అశేష జనవాహిని, విపరీతమైన జనం, ఇసకేస్తే రాలనంత జనం వచ్చారు. రిజల్ట్ చూస్తే ఆయనకు పద్దెనిమిది సీట్లే వచ్చాయి. సీఎం అవుతారు అనుకున్న ఆయన పద్దెనిమిది సీట్లకే పరిమితమై. మరి ఆ వచ్చినటువంటి జనం సినిమా అభిమానులు, సినీ అభిమానుల్ని రాజకీయ అభిమానులుగా మలచడంలో ప్రజారాజ్యం పార్టీ ఫెయిల్ అయింది. ఇందాక నేను అన్నట్టు సినిమా టికెట్లు ఓట్లుగా మారలేదు. ఇక్కడ అదే రిపీట్ అవుద్దా? అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినప్పుడు కూడా ఫస్ట్ టర్మే ఆయన గెలుస్తారేమో అనుకున్నారు. అక్కడ కూడా ఆయన ఆ సినిమా టికెట్లని ఓట్లుగా మలచడంలో ఫెయిల్ అయ్యారు. అంటే మనం అనుకోవచ్చు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే సీఎం అయ్యారు. కానీ అప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు. అప్పుడు దేశంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీని ఎదిరించే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం అవ్వడం, అందులోనూ అప్పుడు కాంగ్రెస్ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత రావడంతో ఎన్టీ రామారావు గారు కొన్న ఫాలోయింగ్ ఒకటి, ఎన్టీ రామారావు గారిని జనాలు దేవుళ్ళలాగా భావించడం ఒకటి, ఇవన్నీ కలిసి ఎన్టీఆర్ గారు సీఎం అవడానికి, అలాగే పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో తిరుగులేని విజయాన్ని పొందడానికి కారణాలు ఇలాంటివి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఊరికొక పార్టీ వెలిసింది, రాష్ట్రంలోనే అనేక రకాల పార్టీలు ఉన్నాయి. విజయ్ దళపతి గారికి మరి ఇది అడ్వాంటేజ్ అవుతుందా, మైనస్ అవుతుందా, వెయిట్ చేసి చూడాలి. అయితే ఆయన మాట్లాడినటువంటి మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, తమిళులు ఎప్పుడు నుంచో ఎదుర్కొంటున్నటువంటి సమస్య జాలర్లు. ఆ కచ్చాదీవిలో వీళ్ళు చేపలు పట్టకూడదు, ప్రార్థనలు మాత్రమే చేసుకోవడానికి పర్మిషన్ ఉంది. మరి ఈ తమిళ జాలర్లు చేపలు పట్టడానికి వెళ్ళి శ్రీలంక నేవీ అధికారుల చేతిలో దెబ్బలు తిని పడవలు వదిలేసి అలాగే కాల్పులకు గురైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అరెస్టుల వరకు వెళ్ళినాయి. తమిళ జాలర్లని శ్రీలంక వాళ్ళు అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అసలు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఆరు ఆ టైంలో ఇందిరాగాంధీ గారు ఆ కచ్చా దీవిని శ్రీలంక వాళ్ళకి దారాదత్తం చేశారని చెప్పి ఆ టైంలోనే మాట్లాడి పరిష్కరించుకున్నట్టయితే ఆ కచ్చా దీవి తమిళనాడు వాళ్ళ చేతిలో ఉండేది, వాళ్ళు చేపలు పట్టుకొని జీవనం సాగించేవారు. ఇక్కడ వీళ్ళు చేపలు పట్టేటువంటి ప్రాంతంలో చేపలు ఎక్కువగా లేకపోవడం, దానివల్ల వీళ్ళ కచ్చాదీవి వైపు వెళ్ళడం, అక్కడ శ్రీలంక నేవీ చేతిలో చిక్కడం, ఇలాంటి ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటిది. ఇది డెబ్బై ఆరు నుంచి జరుగుతుంది. మరి దాన్ని ఇప్పుడు విజయ్ దళపతి గారు మారుస్తానంటున్నారు. దశాబ్దాలుగా కేంద్ర ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పని విజయ్ దళపతి గారు చేస్తానని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వటం ఏదైనా కొంచెం మనం ఆలోచించాల్సిన విషయమే. అయితే ఇక్కడ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ పార్టీ పెట్టి ఎనిమిది నెలలు అవుతుంది. మొదటి మహానాడు సభ ఒకటి జరిపారు, అప్పుడు కూడా జనాలు బాగానే వచ్చారు, స్పీచ్ ఇచ్చారు ఆయన. కానీ ఈ ఎనిమిది నెలల నుంచి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎలక్షన్కి ఇంకొక ఎనిమిది నెలలు ఉంది. ఆ ఎనిమిది నెలలు ఈ ఉన్న ఎనిమిది నెలలు అంటే టోటల్గా పదహారు నెలలు ఉంది. గతంలో ఎనిమిది నెలలు మనం చూసాం, ఆయన జనాలకు దగ్గర అయింది కానీ, ఇంటింటికి తిరిగి ప్రచారం చేసింది కానీ, పాదయాత్రలు చేసింది కానీ, లేదంటే జనాల్లోకి విస్తృతంగా వెళ్ళింది కానీ, పార్టీ గురించి ప్రచారం చేసింది కానీ లేదు. అంటే మనం చూస్తూ ఉన్నాం లోకల్గా పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, లేదా ఆ పార్టీ అధినాయకుడు కానీ జనాలకు దగ్గర అయినటువంటి పరిస్థితి అయితే లేదు. మరి ఇప్పుడు ఈ ఎలక్షన్ ముందు ఏమైనా విస్తృతంగా పార్టీకి సంబంధించి కార్యక్రమాలు నిర్వహించి జనాలకు దగ్గరయ్యి ప్రచారం చేసే అవకాశం ఉందా లేదా అనేది మరొకసారి మనం చూడాల్సి ఉంది. ఎందుకంటే అలా ప్రచారం చేసి జనాలకు దగ్గర అవ్వకపోతే ఓట్లు మలుచుకునే అవకాశం అయితే లేదు. మరి మనం మాట్లాడుకున్నట్టు ఆ వచ్చిన వాళ్ళంతా సినిమా టికెట్లేనా? సినిమా టికెట్లను ఓట్లుగా మార్చబోతున్నారా? ఓట్లుగా మార్చాలి అంటే విస్తృత స్థాయిలో ఎన్నికల ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది, జనాలకు దగ్గర అవ్వాల్సిన అవసరం ఉంది, పార్టీ యొక్క సిద్ధాంతాలు చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ సిద్ధాంతాలకు నేను వ్యతిరేకం, అలాగే డిఎంకే పార్టీకి పొలిటికల్గా వ్యతిరేకమని. మరి ఆ రెంటితో పాటు ఇంకా పార్టీ ఏం చేయబోతుంది, పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏంటి, పార్టీ ఆచరించబోయేటువంటి సాంప్రదాయాలు ఏంటి, జనాలకి ఎలా మేలు చేయబోతున్నారు, జనాల్ని ప్రత్యేకంగా ఇప్పటి వరకు ఉన్న పార్టీలను వదిలేసి మీకెందుకు ఓటేయాలి, మీకు ఓటేయాలి అంటే జనాలకు మీరు చేసేటువంటి మేలేంటి, యూనిక్గా ఉండాలి. ఎప్పుడైనా తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ జనాలకి నేను ఇది చేస్తాను అనేది గతంలో ఏ రాజకీయ నాయకుడు చేసి ఉండకూడదు, అది విజయ దళపతి చేయాలి. అలాగే సంక్షేమ పథకాలు కూడా గతంలో ఉన్నటివి కాకుండా కొత్తగా ఏదైనా చేయగలగాలి. ఇప్పుడు సంక్షేమ పథకాలను పక్కన పెడితే కొత్తగా ఏం చేయొచ్చు అంటే విద్య, వైద్యం ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఏవైనా తీసుకొస్తే కొంతవరకు బెటర్ అవ్వచ్చు. రాష్ట్రం కానీ దేశం కానీ ముందుకు పోవాలంటే కావాల్సిందేంటి? చదువు. ఆ చదువుని ఫ్రీగా ఇవ్వగలుగుతున్నాయా ప్రభుత్వాలు? ఇవ్వలేకపోతున్నాయి. కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చి లక్షల లక్షల ఫీజులు గుంజుతున్నారు జనాల దగ్గర. అంటే గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి కదా అక్కడ చదువుకోవచ్చుగా అని అంటారు. మరి గవర్నమెంట్ స్కూల్ నుండి అక్కడే చదువుకునేటట్టయితే ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు? గవర్నమెంట్ స్కూల్స్లో మీరు సరైన విద్య అందించలేకపోతున్నారని ప్రైవేట్ స్కూల్స్కి పర్మిషన్ ఇస్తున్నాయా ప్రభుత్వాలు? అంటే అక్కడ కూడా ప్రభుత్వం యొక్క చేతగానితనం అని మనం అనుకోవాలి. లేదంటే అసలు ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు? మీ ప్రైవేట్ స్కూల్కి మీకు ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి? మేము గవర్నమెంట్ స్కూల్ సక్రమంగా నడుపుతున్నాం, మంచి విద్య ఇస్తున్నాం అని ప్రభుత్వం ఎందుకు చెప్పలేకపోతుంది? ఇక్కడ ఒక ఫెయిల్యూర్. హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్కి పర్మిషన్ ఎందుకు ఇస్తున్నారు? ఆ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి డాక్టర్లను తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి వైద్యం అందించవచ్చు కదా. Twenty five percent fifty percent discount ఇచ్చి ప్రజలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వైద్యానికి ఖర్చు పెట్టగలిగి ఉన్నారు. ఆ ఫిఫ్టీ పర్సెంట్లోనే గవర్నమెంట్ హాస్పిటల్స్లో మంచి వైద్యం అందించవచ్చు కదా. ఎందుకు కార్పొరేట్ హాస్పిటల్స్కి పర్మిషన్ ఇచ్చి ప్రజల దగ్గర విద్యకి వైద్యానికి అంతలా లాగుతున్నారు? ఈ కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని క్రమేణి కొంత కొంతగా తగ్గించవచ్చు కదా. ఆ ప్రయత్నం ఎందుకు ప్రభుత్వాలు చేయట్లేదు? అంటే ఇక్కడ అలాంటివి ఏదైనా కొత్తగా జనాల్లోకి తీసుకొస్తే విజయ్ దళపతి విన్ అయ్యే అవకాశం ఉంది, ముఖ్యమంత్రిగా గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే జనాలు తరతరాలుగా ఉన్నటువంటి ఈ వారసత్వ రాజకీయాల మీద విసుగు చెందారు. కొత్తగా విజయ్ దళపతి చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఇటువంటి ఏదైనా తీసుకొస్తే కొంచెం బెటర్ అవుద్దేమని నా ఒపీనియన్. మరి విజయ్ దళపతి కార్యక్రమాల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరి విజయ్ దళపతి గారు ఆయన పార్టీ గురించి మాట్లాడిన మాటల గురించి కానీ, లేదంటే బీజేపీ పార్టీ గురించి కానీ, ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడినటువంటి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.